నమస్తే సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్ కు స్వాగతం సుస్వాగతం పుత్రుడు అని ఎప్పుడు అనిపించుకుంటాడు అని శాస్త్రం ఏంటంటే కేవలం తల్లిదండ్రులకు పుట్టినటువంటి ప్రతి కొడుకు కొడుకు కాడు కొడుకులందరూ కొడుకులని మీరు అనుకుంటున్నారేమో శాస్త్రం అంది కొడుకులందరూ కొడుకుల ఒక స్మ కొడుకులు ఐదు రకాలుగా ఉంటారు కొడుకు పుట్టినప్పుడు మొట్టమొదటి పుట్టినటువంటి కొడుకు రుణపుత్రుడు ఒక్కొక్కడు గత జన్మలలో దగ్గర రుణం ఉండిపోతాం లేదా వాడు మనకి రుణం ఉండిపోతాడు ఏదో ఉండిపోయింది వాడి మనకి తీర్చవలసింది వీడి శరీరం వెళ్ళిపోయింది వాడు రుణం తీర్చుకోవడానికి వస్తాడు వచ్చి కొంతకాలం చాలా మంచిగా తండ్రిని సేవించి తండ్రి అడుగుజాడలలో నడుస్తూ ఉంటాడు ఉండి అకస్మాత్తుగా శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు అందుకే రుణ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా రుణపుత్రుడు అంటారు రెండవ వాడు మిత్రపుత్రుడు అది చాలా గమ్మత్తుగా ఉంటుంది ఆయన ఎలా ఉంటాడంటే స్నేహితుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తాడు అంటే ఆ సాధారణంగా ఎప్పుడో చిన్నప్పుడే వాడు ఎల్కేజీ యూకేజీ నుంచి ట్రాన్స్ఫర్ హోల్ జాబ్ బండి అని ఏ అమ్మమ్మ గారి దగ్గర లేకపోతే నాయనమ్మ తాతగారుల దగ్గర వాడు చదువుకుంటాడు వాడికి తండ్రి గారిని చూస్తే ఒక స్నేహితుడి భావన ఓ గౌరవంతో ఆయన నాన్నగారు బాగున్నారా అండి అంటాడు మించి పెద్ద ఏమి ఉండదు కాబట్టి మిత్రపుత్రుడు ఆ మూడవ వాడు ఉంటాడు వాడు సేవకపుత్రుడు వాడిది చాలా గమ్మత్తుగా ఉంటుంది వాడికి అక్షరం ముక్క రాదు తండ్రిని ఉద్ధరించలేడు ఓ రూపాయి సంపాదించలేడు వాడి ఎందుకు పనికిరాడు కానీ వాడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అంటే మీరు వెళ్ళి గేటు దగ్గర నించున్నారనుకోండి వాడు కుర్చీ పట్టుబట్టి చేస్తాడు నాన్నగారండి నాన్నగారండి కూర్చోండి నాన్నగారండి అంటాడు పడుకున్నారనుకోండి నాన్నగారండి మీ కాళ్ళు పడతానండి అంటాడు తండ్రి స్నానం చేసి వచ్చేసాడు అనుకోండి నాన్నగారు మీ పంచి నేను ఆరేసేసానండి అంటాడు తండ్రి సంధ్యావందనం చేసుకుందామని కూర్చున్నాడు అనుకోండి తండ్రికి చెంబుతో నీళ్లు తీసుకొచ్చి బిందెతో అక్కడ పెట్టేస్తాడు ఏది చేస్తాడంటే ఒక సేవకుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తాడు అంటే గత జన్మలలో ఉండిపోయినటువంటి సేవకులు శరీరమును విడిచిపెట్టేటప్పుడు యజమానినే జ్ఞాపకం చేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు సేవకుడు మళ్ళీ పుత్రుడిగా వస్తాడు అందుకని సేవక పుత్రుడు ఇంకొకడు ఉంటాడు వాడు విచిత్రమైన వ్యక్తి కర్మపుత్రుడు వాడు ఎందుకు పనికి వస్తాడంటే చిన్నప్పటి నుంచి ఎక్కడో హాస్టల్లో ఉంటాడు అలాగే పెరుగుతాడు ఆ తర్వాత ఇంజనీరింగ్ ఆ తర్వాత పీజీ ఆ తర్వాత ఉద్యోగం వచ్చేస్తుంది వాడు ఎక్కడో చదువుకుంటుంటాడు వాడు ఎక్కడో ఉద్యోగం చేసుకుంటాడు వాడు అకౌంట్ వాడే వేసుకుంటాడు వాడు ఒక రోజునొచ్చి దండం పెడతాడు నాన్నగారు మీ కోళ్ళని తీసుకొచ్చి ఆయుష్మాన్ భవ అంటాడు తండ్రి వాడు వెళ్ళిపోతాడు వాడు ఎక్కడో ఉంటుంటాడు ఎప్పుడో టెలిగ్రామ్ ఇస్తాడు నేను ఈ మధ్య కాకినాడ ఒక విచిత్రమైన విషయం విన్నాను అలా స్నేహితుడు పేరెందుకు లేని చెప్పడం ఆయన వాళ్ళ అబ్బాయిని చూడడానికి వెళ్తే మనవడుతూ కూడా ఉన్నారు వాళ్ళ అబ్బాయి ఆయన చూసొచ్చి ఏం ఆశ్చర్యం కోటరాడు కాబట్టి చేయండి మా అబ్బాయి చెప్పలేదు నాకు అన్నాడు ఒక్కొక్క కొడుకు అలా ఉంటాడు కాబట్టి వాడు ఎప్పుడు వస్తాడంటే ఈ తండ్రి శరీరం పడిపోయిన తర్వాత వాడికి టెలిగ్రామ్ ఇస్తారు వాడు ఎక్కడ అమెరికాలోనో రష్యాలోనో ఎక్కడ ఉంటాడు వాడు పుట్టిన వాడు పుట్టినందుకు ఏంటంటే ఓ నలభై ఎనిమిది గంటల హై లో ఉంటాడు ఆయన ఉంటే వాడు వస్తాడు వాడు వచ్చి ఏం చేస్తాడంటే బయటికి తీసి దీన్ని అంచి ఇంటి చేసేస్తాడు చేసేసి అంత టైం లేదండి పదకొండు రోజులు సెలవు కుదరదు దీనికి లఘు ఏమైనా ఉందా అని అడుగుతాడు పండితుల్ని పిలిచి ఏదో చెప్తారు వాళ్ళు ఏదో చెయ్యి కర్మ ఏం చేస్తావు మరి మీ నాన్న ప్రారంభం అంటారు వాడు చేసేసి విమానం ఎక్కి వెళ్ళిపోతాడు ఇంకా మళ్ళీ ఇండియా ఇంకా అవసరమైన ఉన్న ఒక్క సంబంధం కూడా పోయింది ఫోటో ఉంటుందో ఉండదో నాకు తెలియదు అవన్నీ నన్ను అడగండి కాబట్టి వాడు ఎవరంటే వాడు కర్మపుత్రుడు ఎక్కడో ఆ కర్ణాడు వాడు నిజపుత్రుడు ఆ నిజపుత్రుడు ఏం చేస్తాడని అడిగింది శాస్త్రం వాడు ఏ పని చేసినా తండ్రి వైభవాన్ని దృష్టిలో పెట్టుకుంటాడు ఈ పని నేను చేస్తే మా నాన్నగారి కీర్తి ప్రతిష్టలు ఏమవుతాయి అని ఆలోచిస్తాడు ఆలోచించి తండ్రి కీర్తి ప్రతిష్టలను నిలబెట్టేటటువంటి వాడై తండ్రి యొక్క మందనను పొంది తండ్రిని సుఖపెట్టి తండ్రిని సంతోష పెట్టి తండ్రి మనస్సు ఆనందించేటట్టుగా ఉండి తండ్రితో కలిసి జీవితాంతా ఉంటాడు తండ్రి అందుకే ఐశ్వర్యాలకు ఐశ్వర్యం కొడుకుతో కలిసి ఉండడం తండ్రి పక్కన పడుకుంటాడు పడుకుని తండ్రి కొడుకు జీవితంలో అలాగే ఉంటారు శ్రీభాషం అపలాచార్య స్వామి వారు ఆ భాగ్యం కోసమే విశాఖపట్నం వెళ్ళిపోయాడు మహానుభావుడు ధర్మం తెలుసున్నవారు కాబట్టి కొడుకుతో కలిసి ఉంటాడు తండ్రి పొందవలసినటువంటి గొప్ప భాగ్యములలో అదొకటి కొడుకుతో కలిసి ఉంటాడు చిట్ట చివర ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు నాన్నగారండి దగ్గరికి వచ్చి తన తొడ మీద తండ్రి శి శిరస్సు పెట్టుకుని ఆ తులసి దాన్ని తండ్రి నోట్లో పోస్తూ తండ్రికి అంచీష్టి సంస్కారం చేసి పదకొండు రోజుల అశౌచాన్ని పాటించి తాను ఉన్న తన కొడుకుల చేత కూడా తండ్రికి శ్రాద్ధం పెట్టించి తండ్రి ఎందు పరమ గౌరవంతో మాట్లాడతాడు ఇలా మాట్లాడిన వాడెవడో వాడు నిజపుత్రుడు అలా అందరికీ కొడుకుంటాడా అంటే అలా ఉండడు శాస్త్రం అంది కొంచెం ఆలోచించుకో నీ కొడుకు ఏ కేటగిరీలో పడుతున్నాడో నువ్వు ఆలోచించు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టండి అలాగైతే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది